హాయ్ అండి, గుడ్ మార్నింగ్. మీ అందరు బాగున్నారా? ఈరోజు అయితే మీ షోలో కొన్ని ఆర్డర్ పెట్టుకున్నానండి, స్కేల్ అనమాట. టైలరింగ్ కావాల్సినవి నాకు. అయితే చూద్దాం. ఇవిగోండి, ఈ స్కేల్స్ అయితే వచ్చేసినాయి. ఇవి చాలా అవసరం అనమాట. కొన్ని చాలా వరకు కొలతల ప్రకారం ఎంత చేసుకున్నా ఇవి ఉంటే చాలా కరెక్ట్గా వస్తాయి. ఇవైతే చాలా నచ్చినాయి నాకు. అయితే నేను ఆర్డర్ పెట్టుకున్నాను. ఇంకా ఉన్నాయండి పిన్నులు, నా దగ్గర ఆల్రెడీ ఉన్నాయి అనమాట. అయినా సరే నాకు పంపించారు. ఇవ్వండి కొన్ని పిన్నీసులు, సూది, కట్లుప్పు తీసుకునేది ఈ పిన్నులు అనమాట. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేయండి.